నాయకత్వం జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వ్యక్తిగత అవసరాల నిమిత్తం పోయే వాళ్ళని పట్టించుకోబడలేదు. అందరం మనం కలిసి.
పార్టీని వీడిపోతూ గత 6 సంవత్సరాలుగా జనసేన పార్టీ బలోపేతం కోసం ఆయన చాలా కృషి చేశాడు అని చెప్పి ఆయన ప్రెస్ స్టేట్మెంట్లో ఇవ్వడం జరిగింది. శల్య సారథ్యం అని మహాభారతంలో ఒకటి ఉంది. శల్య సారథ్యం, శల్యుడు కర్ణుడికి రథసారథి, కానీ అతను గెలుపు కోరుకుని పాండవులు గెలుపు, కౌరవులు పక్క పనిచేస్తాడు, పాండవులు గెలుపు కోరుకుంటాడు. అటువంటి శల్య సారథ్యం చేశాడు మనుక్రాంత్ రెడ్డి nellore జిల్లా జనసేన పార్టీలో. వైసీపీ బాగుపడాలా, జనసేన పతనం అయిపోవాలా, జనసేన నాశనం అయిపోవాలా, జనసేన పార్టీలో యాక్టివ్గా ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే ప్రజల తరఫున పోరాడుతున్నారో వాళ్ళందరినీ అనగదొక్కి డమ్మీల్ని ఎందుకు పనికిరాని వాళ్ళని ఈ 6 సంవత్సరాలు ప్రోత్సాహం ఇచ్చాడు. ఆయన నిజ స్వరూపాన్ని బయటపెడుతూ ఈరోజు జనసేన పార్టీని వీడి అతని ఏదైతే మనసులో ఉందో ఆ వైసీపీ పార్టీకి పోవడం మేమంతా నిజంగా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ప్రతి నియోజకవర్గంలో బాణాసంచా కాల్చి జన సైనికులందరూ సంబరాలు చేసుకున్నాం. అటువంటి వ్యక్తి పోవడం వల్ల, అటువంటి వ్యక్తిని వైసీపీ పార్టీ కొనడం వల్ల జనసేన పార్టీ కొరిగేది ఏం లేదు, వచ్చే నష్టం ఏమీ లేదు.
ఈరోజు ఆయన వ్యక్తిగత కారణాల వల్ల దేనికో ఆయన పార్టీని అయితే విడనాడు వెళ్ళిపోయారు. ఆయనతో పాటు కేడర్ మొత్తం వెళ్ళిపోయింది జిల్లా అంతా అని చెప్పి కొన్ని ఫేక్ న్యూస్ అయితే వస్తున్నాయి. అలాంటిది ఏం లేదు. పూర్తి స్థాయిలో మేమందరం జిల్లా కార్యవర్గం కావచ్చు, అలాగే అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కావచ్చు, పూర్తిగా జనసేన పార్టీలోనే ఉన్నాము, ఎక్కడికి వెళ్ళలేదు. ఇలాంటి న్యూస్ దయచేసి సోషల్ మీడియాలో వచ్చే న్యూస్ని ఎవరు నమ్మొద్దని కోరుకుంటున్నాము. ఆయన పవన్ కళ్యాణ్ గారు 2019 టికెట్ ఇవ్వడంతో పాటు జిల్లా అధ్యక్షుడిగాను అలాగే పిఎస్సీ మెంబర్గా కూడా ఆయనకి అవకాశం ఇచ్చారు. అయినప్పటికీ ఆయన వ్యక్తిగత కారణాలతో వెళ్ళిపోవడం చాలా బాధాకరము. ఆయన వెళ్ళిపోయిన దానివల్ల జిల్లా జనసేన పార్టీకి వచ్చినటువంటి ఎటువంటి నష్టము లేదు. నిజమైన కార్యకర్తలు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు నచ్చిన ప్రతి ఒక్కరూ జనసేన పార్టీలో ఉన్నారు.
ఏదైతే జనసేన పార్టీ అని చెప్పుకుంటూ ఈ nellore జిల్లాలోని 10 నియోజకవర్గాల్లో కూడా ఆయన కోవట్టలను పెట్టుకొని యాక్టివ్గా పనిచేసే వాళ్ళందరి మీద కూడా వేటు వేస్తూ వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెట్టే విధంగా బూతులు తిడుతూ అందులో భాగంగా నన్ను కూడా 2 సార్లు ఆయన బూతులు తిట్టడం జరిగింది. అంటే ఎవరికైనా ఏ నియోజకవర్గంలో అయినా ఎవరికైనా సమస్య వస్తే 10 నియోజకవర్గాల జన సైనికులు వెళ్ళి అక్కడగా నిలబడితే ఆయనకి నచ్చదు. అంటే ఆయన ఒక నియంత, ఆయన ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆయన కూర్చోమంటే కూర్చోవాలా, లేమంటే లేవాలనేటువంటి పరిస్థితి. అంటే వ్యక్తిగతంగా ఆయన పార్టీని విడిపోయాడు కాబట్టి ఆయన గురించి మాట్లాడుకోవాల్సినంత అవసరం లేదు. అదేవిధంగా ఆయన ఒంటరిగానే పార్టీలోకి వచ్చాడు. అప్పటి నుంచి కూడా 5 సంవత్సరాల పాటు ప్రతి ఒక్క నియోజకవర్గంలో జన సైనికులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా ఆయన భుజాల మీద పెట్టుకుని మోసారంటే ఆయన ఏసీలో రూమ్లోంచి బయటకు రాడు కాబట్టి ఆయన్ని, ఆయన కరపత్రాలని ఈ జిల్లాలో, జిల్లా వ్యాప్తంగా కూడా అందరూ మోసారు.
నమస్కారం.
ఈరోజు ముఖ్య అంశం ఏంటంటే, జిల్లా అధ్యక్షుడు రాజీనామా చేశాడని, ఈ జిల్లా అంతా ఆయన వెంట ఉందని అందరూ అనుకుంటున్నారు. ఎవరు లేరండి, జిల్లా అధ్యక్షుడు ఒక్కడే పోయినారు పార్టీలో నుంచి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఇన్ఛార్జీలు, నగర ఇన్ఛార్జీలు, 54 డివిజన్లు అన్ని ఇన్ఛార్జీలు ఉన్నారు. ఎవరు పోలేదు. ఒరిజినల్స్ మేము ఉండేది అందరు ఇక్కడ ఒరిజినల్ ఉన్నారు మాతో. పవన్ కళ్యాణ్ గారితో ఒరిజినల్ ఇన్ఛార్జీలు అందరూ, ఆయన ఇచ్చిన ఇన్ఛార్జీలు అందరూ మాతోనే ఉన్నారు. ఎవరు ఎక్కడికి పోలేదు. అందుకని ఎవరు అధైర్యపడవలేదు. పార్టీ క్యాడర్ అంతా మాతోనే ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. జిల్లా అధ్యక్షుడు పోయినాడు, ఆయనతో ఎవరు పోయేదానికి ఎవరు సిద్ధంగా లేరు.
అంతర్గతంగా మేము సమీక్షించుకుంటున్నాం. అంతర్గతంగా ఇప్పటికి 10 నుంచి 20 దాకా 8 కంప్లైంట్స్ మేము హైకమాండ్ కూడా పెట్టున్నాం. పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసు ఏంటంటే ఎవరిని తనంతగా తను తీసేయడు. వాళ్ళు తప్పు వాళ్ళు తెలుసుకుని వాళ్ళకి వాళ్ళు బయటికి పోవాల్సిందే.
అన్న, జనసేన పార్టీ చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏదున్నా కూడా మాకు ఒక విధి విధానం ఉంటుంది. బయటికి ఇలా ప్రెస్ మీట్కి ఎక్కడం కానీ, గొడవలు పడడం కానీ, సీట్ రాలేదని, మాకు ఓట్లు లేదని రోడ్లు ఎక్కే పరిస్థితి ఎప్పుడు కూడా రాదు. పవన్ కళ్యాణ్ గారు మాకు అలా ఒక క్రమశిక్షణతో డిసిప్లిన్ గల కార్యకర్తలాగా మమ్మల్ని తయారు చేశారు కాబట్టి ఇప్పటి వరకు కూడా బయట పడలా మేము.
ఎందుకంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి గొప్ప భావజాలాలు, గొప్ప ఆశయాలతో నిర్మాణం జరిగిన పార్టీ. ఎవరు కూడా క్యాడర్ వెళ్ళలేదు. అందరం కూడా జనసేన పార్టీకి ఎప్పుడు అండగా ఉంటాం, పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉంటాం. ఒక నాయకుడు మరో నాయకుడిని తయారు చేయలేనప్పుడు వాళ్ళు అర్హులు కాదని చెప్పి నేను సభాముఖంగా ఈరోజు మనుకాంత్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాను. అంతా కూడా మంచి జరిగిందని చెప్పి జనసేన పార్టీ ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఈరోజు ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కొత్త నాయకుల్ని, కొత్తగా రాజకీయాల మీద ఎవరికి ఆసక్తి ఉన్నా అలాంటి నాయకుల్ని, మరి కొత్త కొత్త నాయకుల్ని జనసేన పార్టీ తయారు చేస్తుంది, ఈ సమాజానికి కొత్త నాయకుల్ని తెలియజేస్తుందని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
నియోజకవర్గాల నాయకులు కూడా ఎక్కడికి పోలేదు, ఎక్కడికి రాలేదు, అందరు ఇక్కడే ఉన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సందర్భాల్లో చెప్తుంటారు, పోటీ చేసేది పవన్ కళ్యాణ్ గారే అనుకొని మీరందరూ కూడా ఎలక్షనీరింగ్ చేయాలని. దాని అర్థం ఏంటంటే జనసేనలో పర్టికులర్గా 300 రూపాయల డబ్బు కోసమో, బిర్యానీ కోసమో, మందు కోసమో ఎవడో రాడు. పవన్ కళ్యాణ్ గారు గెలవాలనే వస్తాడు. ఆ గెలవాలని వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకే లైన్ మీద జనసేన పార్టీలో ఉన్నారు. కొద్ది మంది ఉన్నా చాలా బలంగా ఉన్నారు. మీ వల్ల, మీరు రాజకీయాల నుంచి వైదొలిగిపోవడం వల్ల జనసేన పార్టీకి వచ్చిన నష్టమేం లేదు. సుదీర్ఘకాలం ప్రయాణిస్తారనుకొని, ఒక మంచి వ్యక్తిత్వం అనుకొని కొంతమందిని నమ్మి ఎన్నో బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఎందరినో అంటే ఒక చదువుకున్న యువకుడు, ఒక మంచి కుటుంబానికి చెందిన యువకులు అని చెప్పి చాలామందిని ప్రోత్సాహకరంగా ఆయన వెనుతట్టి ప్రోత్సహించారు, కొత్త యువతను తీసుకురావాలని. అంతేకాని అతని నాయకులకు కొడవడిగాడు. ఆయన ఒక చిటికేశారంటే ఈ రోజునే ఎంతోమంది నాయకులు మా పార్టీలోకి వచ్చి గెలవడం, వాళ్ళు గెలిచిపోవడం జరిగిపోద్ది. అవినీతి రహిత సమాజాన్ని ఏర్పరచడం కోసం, ప్రజాహితం కోసం రాజకీయాలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. నిన్నటి రోజున రంజాన్ సందర్భంగా నెలపొడు కనిపిస్తేనే రంజాన్. నిన్న మేము వార్త విన్న తర్వాత జనసేన శ్రేణులందరి ఆ రోజు పండగ జరుపుకున్నాయి. రంజాను, నెలపొడుపు, ఆయన రాజీనామా లెటరు ఒకేసారి ఉంజాయి. ముస్లిం సోదరులందరూ ఇక్కడ రంజాన్ చేసుకుంటుంటే జన సైనికులందరూ కూడా వేడుక చేసుకుంటారు. సీట్ ఎప్పుడైతే రాలేదో అప్పటి నుంచి ఇష్టం లేని పిల్లంతో కాపురం చేసేట్టే ఆయన వ్యవహరిస్తున్నాడు. దాదాపుగా 3 నెలల వ్యవధిలో ఏ జిల్లాలో ఏ నియోజకవర్గాన్ని కూడా ఆయన తాకిన పరిస్థితి లేదు. కార్యకర్తలకు సరైన సూచనలు లేవు, జెండాలు లేవు, కండువలు లేవు. జిల్లా అధ్యక్షుడి స్థానంలో ఒక గౌరవ స్థాయిలో కూర్చొని ఆ ప్రవర్తన తీరు మాకందరికీ కూడా ఇబ్బందికరంగా ఉండింది. వ్యక్తిగత విమర్శలకు పోం కాబట్టి జనసేన పార్టీలో రాజకీయం చేయాలనుకునే నాయకులకందరికీ ఒకటే మాట చెప్తున్నాను. ఈ రోజున 10,000 కానీ 20,000 కానీ 5,000 కానీ గత సంవత్సరంలో మీకు వచ్చిన ఓట్లు ఏవైతే ఉన్నాయో అది మీ గొప్పతనం, మన గొప్పతనం కాదు. మేము నాయకులుగా ఎదిగేటట్టు చేసిన పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థ జనసేన పార్టీదేని మరొక్కసారి గుర్తు పెట్టుకోవాలి. ఈ రోజున మా జనసేన పార్టీ మీకు ఇచ్చిన గుర్తింపు, 3 సార్లు సీఎం అయిన ఒక వ్యక్తి, జాతీయ నాయకుడు, ఒక పార్టీకి జాతీయ నాయకుడు, ఆయన పక్కన కూర్చునే గౌరవ స్థానాన్ని మీకు ఇచ్చింది, అది గుర్తుంచుకోండి. గత 6 సంవత్సరాల ముందర అంటే ఎన్నికలకు ముందర మనం ఎవరు కూడా దాదాపుగా అంటే మన చిరంజీవితో కొంతమంది పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళు ఎవరో వదిలేస్తే మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఎవరికి తెలీదు. ఈ రోజున మేము ఏ కార్యాలయానికి వెళ్ళినా సమాజంలో తిరుగుతున్న జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ తరపున కార్యకర్తలను చాలా గౌరవమైన స్థానాలను అనుభవిస్తున్నాం, సమస్య మీద పోరాడగలుగుతున్నాం, మాకంటూ విలువ ఉంది. మీరు ఈ పార్టీలో ఏదైతే పనిచేస్తున్నారో ఆ పార్టీ మీకు కల్పించిన గౌరవం, మీరున్న స్థానాలు, దయచేసి ఇవన్నీ గుర్తుంచుకోండి. జనసేన కార్యకర్తలు కానీ జనసేన కేడర్ కానీ ఏమాత్రం డిస్టర్బ్ అయ్యే పరిస్థితి లేదు. జనసేన పార్టీ అనేది ఒక వ్యక్తితో సంబంధించింది కాదు, సామాజిక శక్తి అని కూడా తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం.